నమస్తే అండి, నేను రజాక్. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూస్తున్నా కనిపిస్తున్న పేరేంటంటే miss vizag మాజీ miss vizag nakshatra, అదేవిధంగా తేజాకి సంబంధించినటువంటి మనోడు అడ్డంగా బుక్ అయిపోయినటువంటి వివాదం. సో ఒక అమ్మాయితో అడ్డంగా తన ఆఫీస్లో అయితే దొరికిపోయాడు. అయితే అసలు వీళ్ళ కథని ఒక నిమిషంలో చెప్పేస్తా చూడండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళిద్దరికి 2013లో పరిచయం అయింది. ఎవరైతే ఈ miss vizag nakshatra ఉన్నారో ఆమెకను తేజ అనే వ్యక్తికి ఒక సినిమా ఆడిషన్లో భాగంగా 2013లో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత 2015లో రెండేళ్లకి, అంటే 2013 తర్వాత నుంచి 2000 డిసెంబర్లో పరిచయం ఏర్పడగా 2015కి వీరు పెళ్లి చేసుకోవడం జరిగింది. 2015 నుంచి 2020 మధ్య నాకు తెలిసి ఏయో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉండుంటే అవి 2020కి చాలా పెద్ద అయిపోయినాయి. చివరాఖరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కోర్టుల చుట్టూ తిరిగే స్థాయికి వెళ్ళిపోయింది. 2021 నుంచి వాళ్ళిద్దరూ విడివిడిగా ఉంటున్నారు. చూడండి సిరీస్ ఆఫ్ యాక్షన్స్ అన్ని ఎలా ఉంటాయో. 2013లో ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది, 2015లో పెళ్లి చేసుకున్నారు, 2021 నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి, 2021 నుంచి దూరంగా ఉంటున్నారు. ఇది 2024 మే నెల, అంటే దాదాపు 3 సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరూ దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. గత 3 సంవత్సరాలుగా వీళ్ళ ఫైటింగ్ అంతా కోర్టుల కేసు రూపంలోనో దాని రూపంలో దీని రూపంలోనో ఫైట్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మనోడు గత 3 సంవత్సరాలుగా ఒంటరి పక్షి మాదిరిగా ఉన్నాడు. ఒక్కసారిగా బయటకు వచ్చి ఒక అమ్మాయితో ఏదో ఆడిషన్ అని చెప్తున్నాడు. బట్ ఆడిషన్ పక్కేసి మరీ చేయరు కదా. సో ఇక్కడ నేను ఎవరి సైడు తీసుకోను, ఆ అమ్మాయి సైడు తీసుకోవాలన్న ఉద్దేశం నాకు లేదు, ఆ అబ్బాయి సైడు తీసుకోవాలన్న ఉద్దేశం నాకైతే లేదు. బట్ ఆ అబ్బాయి చెప్పింది అయితే క్లియర్గా లేదు. అంటే ఎవరైతే ఈమె నక్షత్రాన్ని ఉన్నారో ఈమె పక్కా ఆధారాలతో పట్టుకోవాలని చెప్పేసి కాచుకొని కూర్చున్నారు. మనోడు క్లియర్గా దొరికాడు, పక్కా ఇన్ఫర్మేషన్తో మంచి నిఘాతో మనోడిని పట్టుకోవడం అయితే జరిగిందనమాట. అంటే మన ఎవరైతే రా ఉంటుందో వాళ్ళు పట్టుకుంటారు కదా దేశద్రోహుల్ని, ఆ మాదిరి పట్టుకుంది. ఇప్పుడు పరిస్థితి ఏంటి, 3 ఏళ్లుగా దూరంగా ఉన్నటువంటి ఈ జంట మళ్ళీ కలిసిద్దా అంటే కలవడానికి స్కోపే ఉండదు. రెండు, ఒకవేళ కలవాలని కోరికే ఉంటే వీళ్ళిద్దరూ మళ్ళీ కలిసి కాపురం చేయాలా, జీవితంలో ఇద్దరు మళ్ళీ ముందుకు నడవాలంటే ఇంత రోడ్డుకి ఎక్కే పరిస్థితి అయితే ఉండదు. సో అర్థం చేసుకోవాల్సిన విషయం ఒక్కటే, నిజంగా వీళ్ళిద్దరూ మళ్ళీ కలిసి ఉండాలి, కాపురం చేయాలి, మళ్ళీ వీళ్ళిద్దరు జీవితాంతం భాగస్వాములుగా నడవాలనే ఉద్దేశాలు ఉంటే నిజంగా ఇది నడవదు. కానీ ఏంటంటే ఆమెకు పూర్తి ఎవిడెన్స్ కావాలి, మనోడు క్లియర్గా ఇచ్చాడు. సో ఆమెకు సంబంధించి ఆమె వర్షన్ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. సో మనోడు వర్షన్ ఇప్పటివరకు బయటకు రాలేదు, ఎందుకంటే అంత రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత వర్షన్ వినడం అంటే చాలా కష్టమే. ఎందుకంటే ఎవడు పట్టించుకోడు. ఈ సమాజం పురుష ఆధిక్య సమాజం అయినప్పటికీ కూడా ఎటువైపు సెంటిమెంట్ ఉంటే అటువైపు తిరిగిపోద్ది అనమాట. ఇప్పుడు మహిళలు ఏడుస్తూ ఉంటే కనుక వాళ్ళు ఏదైనా చిన్న తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేసే సమాజం అది. అదే పురుషుడు ఒక చిన్న తప్పు చేసి ఏడిస్తే కనుక నటిస్తున్నాడు, అని చెప్పేసి మాట్లాడుకునేటటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం. ఒక ఆడపిల్ల ఏడిస్తే కనుక ఓదార్చే సమాజం, ఒక మగాడు ఏడిస్తే కనుక నటించే సమాజంలో మనం ఉన్నటువంటి పరిస్థితి. సరే, నేను మళ్ళీ చెప్తున్నా, 2013లో పరిచయం, 2015లో పెళ్లి, 2020కి గొడవలు, 2021 నుంచి దూరంగా ఉన్నారు, 2024లో మనోడు ఒక అమ్మాయితో దొరికిపోయాడు. ఇది స్టోరీ. దీన్ని మీడియా ఛానల్ ఎంత చూపించాలో అంత చూపిస్తాయి, ఎవరి బాధను వాళ్ళు వ్యక్తం చేయాలో చూపిస్తాయి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనోడు అడ్డంగా ఇంకొక అమ్మాయితో కింద పక్కేసి మరీ దొరికాడు కాబట్టి ఎవడో కాపాడలేడు. మనోడు ఎలా సర్ది చెప్పుకోవాలన్నా కాపాడలేడు. బట్ లోతుకెళ్ళి ఆలోచిస్తే అర్థమయ్యే విషయం ఏంటంటే 2021 నుంచి ఇప్పుడు దాకా దూరంగా ఉన్నారు కాబట్టి ఇంకొక అమ్మాయిని ఏమన్నా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడేమో అనే ఒక ఆలోచన కూడా వచ్చిద్ది. మళ్ళీ చెప్తున్నా, సపోర్ట్ చేయట్లేదు, బట్ ఆలోచన వచ్చిద్దేమో అంటున్నా. కానీ లీగల్గా అయితే ఎప్పుడైతే డివోర్స్ తీసుకుంటారో, డివోర్స్ తీసుకున్న తర్వాత నుంచి మాత్రమే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కానీ ఇంకేదన్నా చేయడం కానీ కావాలి. మరి ఆమె భరణం కోసమా, లేకపోతే ఇంకా దేనికోసం, లేకపోతే అసలు ఈ గొడవ ఏంటి అనే దానికి సంబంధించి మనం సోషల్ మీడియాలోనో లేకపోతే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ రోడ్డుకి ఎక్కించి మాట్లాడితేనో దీనికి ఒక జస్టిఫికేషన్ రాదు. కోర్టులో జడ్జి గారు ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తే మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయికి భరణం ఇవ్వాలో, లేకపోతే ఇంకేదైనా చెయ్యాలో, లేకపోతే వాళ్ళకి ఏదైనా సెటిల్మెంట్ చేయాలో దానికి సంబంధించి ఫైనల్గా సోషల్ మీడియాలో మమన్ టీవీలోనో లేకపోతే మన మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ రాత్రి నుంచి దంచేస్తున్నాయి. ఎవడ కొంపలో లేవు ఇలాంటివి అయితే అర్థం కావట్లేదు, కానీ దంచేస్తున్నాయి అనమాట. మామూలు దంచుడు కాదు. ఆ అమ్మాయి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. చెప్తున్నారు కదా, ఆ అమ్మాయి చెప్పింది కదా, 2013 కలిసాం, 15లో పెళ్లి చేసుకున్నాం, 20 నుంచి గొడవలు స్టార్ట్ అయినా 21 నుంచి దూరంగా ఉన్నాం. ఈ 3 ఏళ్లలో మనోడు ఇంకో అమ్మాయిని లైన్లో పెట్టినట్టే కనిపించింది స్పష్టంగా. అది పరిస్థితి. సో ఈమె చెప్పినటువంటి వర్షన్ ఫస్ట్ విన్న తర్వాత మాట్లాడదాం. ఈమెకు సంబంధించి ముందుగా మనం మాట్లాడుకున్నట్లయితే మాజీ miss vizag nakshatra, ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల సంచలనంగా మారిన మహిళ, తన భర్త తేజ వేరే మహిళతో ఉండడాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడంతో చర్చనీయాంశంగా మారింది. దీంతో నక్షత్ర ఎవరైనా అనే చర్చ ఇప్పుడు నడుస్తుందట. సో ముందుగా పరిచయం ప్రేమ పెళ్లి విషయానికి వస్తే కనుక, పెళ్లి విషయానికి వస్తే నక్షత్ర గతంలో మిస్ వైజాగ్ టైటిల్ గెలుచుకుంది. మిస్ వైజాగ్ పోటీలో పాల్గొన్న నక్షత్ర అందరి దృష్టిని ఆకర్షించడంతో మిస్ వైజాగ్ టైటిల్ అయితే సొంతం చేసుకున్నారు. 2013 డిసెంబర్ నెలలో ఒక మూవీ ఆడిషన్లో నక్షత్ర తేజ మధ్య పరిచయం అయితే ఏర్పడిందట. మూవీ షూటింగ్లో భాగంగా ఇద్దరు ప్రేమలో పడ్డారట. 2015 ఫిబ్రవరి నెలలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారట. వీరికి ఇప్పుడు ఒక పాప పుట్టింది, ఆమెకి 7 సంవత్సరాలు. అయితే 2019 కరోనా సమయంలో పబ్జీ గేమ్కి బానిసయ్యాడట. ఆ టైంలో ఉద్యోగం కూడా పోయిందట. నక్షత్ర చెప్పిన వివరాల ప్రకారం నావెల్ డాక్యార్డ్లో ఉద్యోగం చేసేవాడట ఈ వ్యక్తి. పబ్జీ గేమ్కి బానిసై డ్యూటీకి వెళ్ళేవాడు కాదట. తెల్లవార్లు గేమ్ ఆడుతూ అమ్మాయిలతో నీచంగా మాట్లాడేవాడట. ఉదయం పడుకునేవాడు. దీనివల్ల అధికారులు జాబ్లో నుంచి సస్పెండ్ అయితే చేశారట. ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారం మనోడు పబ్జీకి ఎడిక్ట్ అవ్వడం కారణంగా మనోడు ఉద్యోగం పోయింది. తేజ ఎవరైతే ఉన్నారో ఈమె ఇప్పుడు హస్బెండ్ అనాలా, ఇంకా హస్బెండ్ అనాలి, ఎందుకంటే ఇంకా డివోర్స్ అవ్వలేదు కదా. సో ఈమె హస్బెండ్ ఆ ఉద్యోగం ఆ విధంగా పోయింది పబ్జీకి ఎడిక్ట్ అయ్యి. ఇక 2020లో పబ్జీ గేమ్లో అందమైన అమ్మాయిని ట్రాప్ చేసేవాడని, ప్రశ్నిస్తే వేధించేవాడని నక్షత్ర అయితే చెప్పుకొచ్చింది. చాలామంది మహిళలతో వివాహేతర సంబంధాలు కూడా పెట్టుకున్నాడని చెప్పేసి ఆమె చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా 2020 వరకు తన కాపురం బాగానే ఉందని, ఎప్పుడైతే తన భర్త నిజస్వరూపం బయటపడిందో అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయ్యాయని ఆమె అంటుంది. అంటే 2015 నుంచి 2020 5 సంవత్సరాల పాటు బాగానే ఉంది. ఆ తర్వాత నుంచి వాళ్ళ హస్బెండ్ నిజస్వరూపం 5 సంవత్సరాల తర్వాత ఈమె తెలుసుకున్నట్లుగా ఈమె యొక్క చెప్తున్నటువంటి పరిస్థితి. 2021 నుంచి ఆ ఇద్దరి మధ్య గొడవలు ఎక్కువయ్యాయని చెప్పడం అయితే జరిగింది. ఇంకా భర్త తేజ తనను కొంతకాలంగా వేధిస్తున్నాడని ఆమె చెప్పుకొచ్చింది. అదనపు కట్నం కోసం హింసించేవాడని చెప్పేసి ఆరోపించడం అయితే జరిగింది. ఇక తేజకి సినిమాలంటే పిచ్చట, అంటే ఈమె హస్బెండ్కి సినిమాలంటే పిచ్చట. సినిమాలు తీస్తానని, హీరో అవుతానని చెప్పి తన బంగారం మొత్తాన్ని కూడా తాకట్టు పెట్టేశాడని చెప్పేసి ఈమె చెబుతుంది. అతని తల్లిదండ్రుల వద్ద కూడా డబ్బులు తీసుకున్నాడని ఈమె చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇద్దరం కలిసి ఉన్నప్పుడే Teja back door movie cinema చేశాడని, అయితే ఆ సమయంలో ఆ మూవీ హీరోయిన్ తనతో డేట్కి రమ్మంటుందని తనతోనే చెప్పేవాడని, దీని గురించి బ్యాక్ డోర్ మూవీ డైరెక్టర్ని అడగ్గా అదేమీ లేదని చెప్పేసి అతను క్లియర్ చేశాడట. ఇక మనోడి గురించి ఈమె ఇంకో సెన్సేషనల్ విషయం అయితే చెప్పింది. తన భర్త తేజ ఉమెనైజర్ అని, ఆడది కనిపిస్తే చాలు వదిలిపెట్టడని చెప్పుకొస్తుంది. తన సొంత అక్కను కూడా దరిద్రమైన ఉద్దేశంతో చూసేవాడని, వావి వరుసలు లేకుండా ప్రవర్తిస్తాడని కూడా ఈమె చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక చాలామంది అమ్మాయిలతో ఎఫ్ఐఆర్లు నడిపేవాడని, వారితో అసభ్యకరంగా ఫోన్లో మాట్లాడేవాడని, వాయిస్ రికార్డులు, అమ్మాయిలతో చాట్ చేసినటువంటి మెసేజ్లు వంటి సాక్ష్యాలు తన దగ్గర కూడా ఉన్నాయని చెప్పేసి ఆమె చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ప్రస్తుతం తేజ ఏ పని కూడా చేయడం లేదని, ఏమైనా చేసేది ఉందంటే అది ఎఫ్ఐఆర్లో నడపడమే అని, ఇదేంటని ప్రశ్నిస్తే తనను మానసికంగా శారీరకంగా హింసించాడని, తనను దారుణంగా కొట్టాడని నక్షత్ర చెప్పుకొచ్చింది. ఒకసారి తన కాలు సైతం ఇరక్కొట్టాడని, చేతిపై వాతలు కూడా పెట్టేవాడని చెప్పేసి నక్షత్ర చెప్తుంది. తనను నువ్వు సంసారానికి పనికిరావని అనేవాడని, రోజుకొక కన్యను భార్యగా తీసుకురమ్మనేవాడని ఆమె చెప్పుకొచ్చింది. ఫోన్ నిండా బూత్ వీడియోలే అతను ఉమెనైజర్ అని, అతని ఫోన్ నిండా బూత్ వీడియోలే ఉంటాయని చెప్పేసి ఆమె చెప్పు రావడం అయితే జరిగింది. ఇక తన భర్త ఎన్ని దారుణాలు చేసినా సరే తన కూతురు అంటే తన పాప కోసమే భరిస్తూ వచ్చానని, అయితే ఎంత సహనం పాటించినా అతను మారలేదని ఆమె చెప్పుకొస్తుంది. ఇప్పుడు ఏకంగా మరో మహిళతో భార్య అని చెప్పి కాపురం పెట్టాడని ఆమె ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మే 30న విశాఖపట్నంలోని తన భర్త ఆఫీస్ ముందు న్యాయం కోసం ధర్నాకు దిగిందంట నక్షత్ర. తన భర్త వేరే మహిళతో గదిలో ఏకాంతంగా గడుపుతుండగా నక్షత్ర రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. తనకు విడాకులు ఇవ్వకుండా భర్త వేరే మహిళను వివాహం చేసుకున్నాడని కూడా చెప్పుకురావడం అయితే జరుగుతుంది. ఇక భర్తతో పట్టుబడిన అమ్మాయి తనను బెదిరిస్తుందని, నీ కూతురితో ఎలా బతుకుతావో చూస్తా అంటూ కూడా నక్షత్ర చెప్పడం జరుగుతుంది. ఇక తేజ వర్షన్ వద్దాం. ఇదంతా కూడా అమ్మాయి వర్షన్ అనమాట. ఈ విధంగా నన్ను భయపెట్టాడు, ఈ విధంగా ఉమెనైజరు, ఈ విధంగా ఆడవాళ్ళని చూస్తే కనుక దారుణంగా చూస్తాడని చెప్పేసి చెప్పినటువంటి ఈమె. ఇక తేజ వర్షన్ విషయానికి వస్తే కనుక తనపై నక్షత్ర చేసిన ఆరోపణలు ఏవి నిజం కాదని చెప్తున్నాడు. తన మీద పలు కేసులు ఉన్నాయని, అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయని తేజ చెప్పుకొస్తున్నాడు. ఇక తనతో గదిలో ఉన్నటువంటి అమ్మాయి అయితే ఆడిషన్కి వచ్చిందని, మూవీ తీసే ప్లాన్లో ఉన్నానని చెప్పుకొచ్చాడు. ఇలా తన కుటుంబంలో తలెత్తిన సమస్యల కారణంగా ఒకప్పటి మిస్ వైజాగ్ ఇప్పుడు రోడ్డున పడింది. సో మనోడు చెప్పే వర్షన్ ఏంటంటే ఆ అమ్మాయి ఒక సినిమా ఆడిషన్కి వచ్చింది, ఆ ఆడిషన్కి వస్తే పక్కేసి ఆడిషన్ చేస్తారా? సో చెప్పడానికైనా ఒక విధి విధానం ఉండాలి. సరే ఏడ్చేదేదో నేను పెళ్లి చేసుకున్నానో లేకపోతే ఇంకేదో ఏడిస్తే కనుక అది ఒక అర్థవంతంగా ఉండేది. కానీ ఈ రోజున కింద పక్కేసి పడుకోబెట్టి ఇది కేవలం ఆడిషన్, పక్కేసి ఆడిషన్లు చేస్తారా బ్రో? దేనికైనా సిగ్గుచేరం ఉండాలి. సో ఇది పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, నిజంగా ఒక కాపురాన్ని నిలుపుకోవాలంటే ఇక్కడ దాకా ఇంత రోడ్డు మీదకి రావాలంటే అది వాళ్ళ ఇష్టం, మనం ఏం చేసేది లేదు. బట్ ఏంటంటే ఇదంతా కూడా మీడియాకో సోషల్ మీడియాకో ఎక్కి రాద్ధాంతం చేసుకుంటే వచ్చేది ఏం లేదు. జస్ట్ చూసి ఎంటర్టైన్గా ఫీల్ అవుతారు, అంతకుమించి చేసేది ఏం లేదు. వీడియోలు చేసిన వాళ్ళకి డబ్బులు వస్తే వ్యూవర్షిప్ వచ్చింది. అదే కోర్టుకు పోతేనో పోలీస్ స్టేషన్లకు పోతేనో పూర్తి ఎవిడెన్స్తో పోతేనో జడ్జిమెంట్లు పాస్ చేసి జడ్జి గారే డివోర్స్ ఇవ్వాలా లేదా అనే దాని మీద ఒక ముందు ప్రణాళిక అయితే వేయడం అయితే జరిగితే తప్ప సోషల్ మీడియాకో మీడియాకి ఎక్కి ఎంత రాద్ధాంతం చేసుకున్నా పెద్ద ఉపయోగం అయితే ఏమీ ఉండదు.